నా కొంపలో ఎలా బతికొచ్చానో నా అమ్మ నాన్న ఇంతవరకు ఇటు పుల్ల తీసారు, పుల్ల పెట్టనివ్వలేదు. నేను నోరు లాగొట్టలేదా?
ఏంది చూసుకోవాలి?
పెళ్ళా ఏంది పెళ్ళ గిల్లా అంటున్నావేంటి? కింద నుంచి పెద్ద కడగలాగా చేస్తున్నాను కదా.
ఊరుకు చేస్తున్నా, ఎవరికి చేస్తున్నావే? సిగ్గురాట్లా ఊపించుకో, నోట్తో ఊపించుకో.
ఊపించుకుంటా ఊపించుకుంటా.
ఆడే ఉండపోయావా మరి? పెళ్ళి ఎందుకు చేసుకున్నా? ఆడే ఉండి కాళ్ళ మీద కాలు వేసుకుని తినపోయావా మరి?
ఏంటి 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 బాటుకో అయ్యా, నీకు రెండు చేతులు ఎత్తి నీకు నమస్కారం చేస్తానయ్యా.
అత్తారింట్లో కూడా నీకు ఏ పనులు చేయకుండా
మైండ్ పోయిందని చూసుకో, చూపించుకో. వెళ్ళి వెళ్ళి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళిపో, చూపిస్తారు వెళ్ళి. ఛీ, కొంపలో ఉండబుద్దే ఇట్లేదు. ఈ బాధలేంటి నాకు, ఈ కర్మ ఏంటో, ఎందుకు చేసుకుని ఎంత ఇబ్బంది పడిపోతున్నాను. ఏంటి పెళ్ళి ఏదిచ్చుకు తింటున్నాడు, ఏం చేస్తావు? నా కర్మ నాకు అలా రాసి పెట్టుంది. ఏం ఏం చేయలేని పరిస్థితి. వెళ్ళిపోయి ఆడైనా బతకాలి హ్యాపీగా, అంత బాగా చూసుకుంటారు ఇంట్లో.
సే ఏంది ఏంది ఎట్లా పడతారు? చంద్రబాబు అందరికి వేసావు, బట్టలు చదువుతున్నావు ఏంటి? బ్యాగ్ చదువుతున్నా ఏమైంది? ఎందుకు బ్యాగ్ చదువుతున్నావు? ఏమైంది ఇప్పుడు? ఎక్కడికి బయలుదేరుతున్నా? నిన్నే అడిగేది, అర్థం కావట్లేదా?
ఏయ్, ఏంది అరుస్తున్నా? ఎందుకు అరుస్తున్నా?
నేను మంచిగా అడిగాను, సమాధానం చెప్పొచ్చుగా.
ఏం అడిగా మంచిగా?
ఎక్కడికి వెళ్తున్నా?
లేదా పత్తిలాగా వచ్చి అడుగుతున్నావా ఏంది?
అర్థం ఏంది పద్ధతి?
అరుస్తావేంటి అలా వచ్చి? కొట్టి అరవవసరంలా.
చెవులు పని చేయట్లేదా మరి? నేను రెండుసార్లు అడిగాక మంచిగా పని చేయట్లేదా?
చెయ్యట్లా పని, చెయ్యట్లా.
సరుస్త మొహానికి వేసి ఎందుకు అట్లా మాట్లాడుతున్నా? మంచిగా మాట్లాడలేవా?
మాట్లాడను మంచిగా.
ఎందుకు?
ఏంది నీతో మాట్లాడేది? ఏంది ఏం మాట్లాడాలి?
ఎక్కడికి బయలుదేరుతున్నా? టైం ఎంత అయింది? పది అయింది ఇప్పుడు. ఇప్పుడే నైట్ పదింటికి ఎక్కడికి బయలుదేరుతున్నా?
ఏడకు బయలుదేరేది? నీకెందుకు, నీకు చెప్పాలేంది?
నాకు చెప్పవద్దా? ఇంట్లోంచి వెళ్ళిపోతా, నాకు చెప్పవద్దా? మరి ఎవరికి చెబుతా?
ఏందయ్యా నీ బాధ? ఏంది పడుతుంది నరకం చల్లదు నాకు. నీ నీ పక్కనే ఉండబుద్ధి కావట్లే, నేను చూస్తా ఉండే ఉండబుద్ధి కావట్లా.
ఏమైంది? నేనేం చేశాను? ఏం చేశాను?
ఏం చేసావా? నిన్ను చూస్తుంటే ఒళ్ళు కంబరం వేస్తుంది నాకు. ఇంట్లో
నేనేం చేశానే? ఏం చేశా?
నాకు నాకు ఉండాలనిపించట్లా. నా మైండ్ ఏదోలాగా అసలు ఏదో ఏదో అయిపోతుంది.
ఎందుకు? మనిషివా పశువా? ఇందాక నుంచి పదిసార్లు అడిగా ఎందుకు ఎందుకనంటే ఏం మాట్లాడతామైంది
అరే చింపిరి నా కొడక, ఏం మాట్లాడుతుంది? ఏం కొడతావేంటి?
మరి? ఎన్నిసార్లు అడిగా ఎందుకు ఎందుకని?
కొట్టారంటే ఎదవ, నువ్వు ఇటు పిల్లాన్ని చూసుకునే మగోళ్ళగా మాట్లాడుతున్నావు నువ్వు. తలుపులు తీసి వచ్చేయడం పక్కింటి వాళ్ళందరూ చూసి నా యారగాలి నన్ను.
నువ్వు ఇట్లా మాట్లాడితే మరి గొడవ అవదా? నేను మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడతావు తెలీదా?
ఏయ్,
మంచిగా మాట్లాడు, మంచిగా సమాధానం చెప్పు అడిగినప్పుడు. అడిగిన దానికి
నేను నా కొంపలో ఎలా బతికొచ్చానో నా అమ్మ నాన్న ఇంతవరకు ఇటు పుల్ల తీసారు, పుల్ల పెట్టనివ్వలేదు. నీ దగ్గరికి వచ్చాక నీ ఊడుపులు ఎక్కువ ఊడుపులు చేయలేక చేస్తున్నా.
చేయలేక చేస్తున్నావా?
ఊడుపులు చేశానే అనుకో, చేసినాక నీకు నచ్చట్లేదు కదా.
ఆ?
ఇంట్లో పని చేసుకోరు అయితే ఎవరు? ఆడ ఆడ మనుషులు ఎవరు ఇంట్లో పనులు చేసుకోరా?
ఏంది అంటే నేను చేయకుండా నువ్వు చేస్తా, నువ్వు చేస్తున్నావేంటి? నువ్వు చేసి పెడుతుంటే నేను కూర్చొని తింటున్నానా పంది తిన్నట్టు? ఆ ఎదుటోళ్ళు తిన్నారా లేదా తెలియదు. మా అమ్మలు అట్లా చేయలేదు, నేను అటు పెంచలా, ఎంతో గారాబంగా పెంచారు, కింద కాలు పెట్టకుండా చూసుకున్నారు.
ఇక కింద కాలు పెట్టుకొని చూసుకుని ఎల్లకాలం నేను కింద కాలు పెట్టుకుని చూసుకోవాలి మరి మేము.
ఎక్కువ మాట్లాడామంటే అది అర్థమైందా?
సరవణ మొహానికేసి ఎందుకు ఎందుకు అట్లా మాట్లాడుతున్నా నేను? మంచి నేను మామూలుగా
ఏంటి నోరు లాగొట్టలేదా ఇప్పుడు? ఏ నోరు లాగొట్టలేదా?
ఏంది ఏంటి ఏం మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా?
ఏం పుట్టిందిరా నీకు? మా అమ్మ మా నాన్న ఇంతవరకు నా మీద చెయ్యి దెబ్బేయలేదురా.
ఇలా మాట్లా దెబ్బకి పోవటం వల్ల ఇంత మాట్లాడుతున్నా, ఇట్లా బిహేవ్ చేస్తున్నావు.
సరే నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, అందుకనే నేను బట్టలు సర్దుకుంటున్నా.
ఎందుకు వెళ్ళిపోతా? ఎందుకు వెళ్తా మిమ్మల్ని ఇంటికి?
ఎందుకని
మిమ్మకు ఫోన్ చేసి ఏ సంబంధం లేదని చెప్పిన తర్వాత వెళ్ళు, అర్థమవుతుందా?
ఎందుకు చెప్పాలి?
మరి అంతకాడికి ఎందుకు పెళ్లి చేసుకున్నా? ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నీ అమ్మ కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి
పెళ్ళా ఏంది పెళ్ళ గిల్లా అంటున్నావేంటి?
మరి.
నేను పెళ్లి చేసుకొని నాకు ఎదవ బతుకు అయిపోయింది, నీ కూడుపులు చేయలేక చేస్తున్నాను కదా, కింద నుంచి పెద్ద కడగలాగా చేస్తున్నాను కదా.
ఊరుకు ఎవరికి చేస్తున్నావే? పెళ్ళి ఎందుకు చేసుకున్నావు మరి? ఇంట్లో పనులు చేసుకోలేవా?
అదే
కన్ని పెట్టుకొని పడుకుంటావు. ఇళ్లలో పనులు అంటే నేను పని చేసుకుని వచ్చి నేను ఇంట్లో పని కూడా నేను బెడ్ మీద నుంచి కాలు కింద పెట్టకుండా నేను చూసుకోవాలి మరి.
ఇంకా నయమై నేను పడుకుంటే బెడ్ కరిగిపోతున్నాను లేదు, అది కూడా అంటావు అన్నా కూడా తింటున్నావు అయిపోతుంది అంటున్నావు, ఇంకా నేను పడుకుంటే బెడ్ కరిగిపోతుంది, నువ్వు వెళ్ళిపోమ్మా అంటావు కూడా.
నేను
నువ్వు పెళ్ళాన్ని చూసుకునేవాడు కాదు నువ్వు.
తీ బ్యాగ్ తీ తీ బ్యాగ్ అక్కడ పెట్టు, తీ బ్యాగ్ చదువుతున్నావేంది?
ఇంట్లోకి రావ ఇంట్లోకి రావాలంటే ఇంట్లో ఉండాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నువ్వు వస్తే నేను అసలు ఉండలేకపోతున్నా ఇంట్లో.
బ్యాగ్ తీ మొత్తం ఆడన్నా ఆడబెట్టు.
దరిద్రుడు నువ్వు, ఆ దరిద్రుడివి.
నువ్వు పెద్ద దరిద్రాలివి. నువ్వు ఎట్టా ఉండబట్టే నీ ఇంటి ఇంటి పక్కన వాళ్ళ తూ అని మొహం మీద ఉమ్మొత్తన్నా సిగ్గురాట్లా.
అవును కదా, అవును. ఊపించుకుంటా, ఊపించుకుంటా, నువ్వు ఊపించుకో, నువ్వు ఊపించుకో.
ఊపించుకో, నోటు ఊపించుకో, వస్తున్నారుగా. ఈ రకాన మాట్లాడతా, ఈ రకాన అసలు ఇంట్లో ఉండటానికి లేకుండా చేస్తున్నావు నువ్వు. ఈ రకాన మాట్లాడతా, ఈ రకం మాట్లాడతా, నీ ఏమన్నా నీకు సావనోకాలు నీలాంటి దాన్ని సావనోకనే తప్పు లేదు నీలాంటి దాన్ని.
బతుకుతున్నావు ఎందుకు నీ బతుకు? సిగ్గు తెచ్చుకో కొంచెం.
నన్నంటావేంది నన్నంటావేంది సిగ్గు తెచ్చుకోమని నన్నంటావేంది?
ఏ నేను ఆడదాన్నిరా, నేను ఆడదాన్నిరా, నేను అర్థమైందా?
అంటే ఇంట్లో బయట ఆడదాని ఆడదానివి ఆడదానిలాగా ఉండు, ఆడదానివి ఆడదానిలాగా మాట్లాడుతున్నావు నువ్వు. అంటే ఇంట్లో మీ అమ్మ నాన్న గారాబంగా పెంచారంటే ఈ అత్తారింట్లో కూడా నువ్వు ఏ పనులు చేయకుండా
ఆడదానిలాగే ఉన్నా అయ్యా. నీకు రెండు చేతులు ఎత్తి నీకు నమస్కారం చేస్తానయ్యా. నువ్వు నన్ను వద్దులన్నా నువ్వన్నా వెళ్ళిపో, నేనన్నా వెళ్ళిపోతా ఈరోజు.
అంటే ఇంట్లో పనులేం చేయవు. అయితే ఇంట్లో పనులేం చేయవు, ఏ పని చేయవు.
ఏంటి ఏ పని చేయను, ఏ పని చేయను. నువ్వు నేను కూర్చొని మంచాన్ని తన్ని పెట్టి పడుకున్నాను అంటున్నావు కదా, మంచాన్ని తన్ని పెట్టి పడుకుంటా, నువ్వు చేసి పెట్టు, నేను తింటా నా పీతి కడుపుకి.
అవును మరి తన్ని పెట్టు.
ఇప్పుడు నా నీ పీతి కడుపుకు తిన్నావు కదా, ఇప్పుడు నా పీతి కడుపుకు తింటా, నీకు తెలిసిందా నొప్పి?
నీ మరి అప్పుడు నా పని నువ్వు చేస్తావు, మరి నువ్వు చేస్తావు ఎర్రగబడి
ఏమి ఎర్రగా పడి చేస్తున్నావయ్యా నువ్వు? ఆ మరి ఏమి విరగబడే చేస్తున్నా?
యాలి నిన్ను నిన్ను సావనోకాలి నిన్ను నీలాంటి దాన్ని.
ఏ ఇప్పుడు నీకు అంత పొడుచుకొచ్చేసిందా? ఏ నన్ను అంటున్నావుగా మరి, నువ్వేం విరగబడి చేస్తున్నావని?
కొట్టుకొచ్చేదేంది? ఏం చేస్తున్నావు కాదు మరి నువ్వు మాట్లాడేది. మా అమ్మ నాన్న గారాబంగా గారాబం పెంచారు, గారాబం చేశారు అంటున్నావుగా.
అంట్లు కడిగేది నువ్వు. నోరు మూయరా చాలు కానీ మాట్లాడవు యాదవ మాటలు నువ్వు. ఇంట్లో అంట్లు
నీలాంటి దాన్ని నీలా నీలాంటి దాని వల్లనే అమ్మ కాపురాలు కూలిపోయేది. నీ నీ మాటలు నీ నీ చేష్ట అయితే కాపురాలు పనికిరాలు నీలాంటి వాళ్ళు పనికి మాలి మాకు బూతులు చేస్తున్నాయి.
<laughs> నేనా? నువ్వేం మాట్లాడుతున్నావురా? నీకు నీకు తెలుస్తుందా? మైండ్ పోయిందని చూసుకో, చూపించుకో. వెళ్ళి వెళ్ళి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళిపో, చూపిస్తారు వెళ్ళి.
మంటల హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళాలా పనికి మాలిందానా నువ్వు? లోపల పెట్టు పెట్టు. ఏంది ఏంది బట్టలు ఏంది బట్టలు చదువుతుంది ఎవడికి చెప్పి వెళ్తా? నీకు ఏదైనా అయితే ఎవడిని అడుగుతాడు? ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పది అవుతుంది నైట్.
ఏంటి నీకు ఆ జాగ్రత్తలు ఉన్నాయా పెళ్ళాం మీద?
నువ్వు ఏడికి వెళ్తావు ఇప్పుడు బయటికి?
పెళ్ళాం మీద ఇరగబడి నీకు ప్రేమలు ఉన్నాయి మరి. ఆ పెళ్ళాం మీద ప్రేమలు ఉండబట్టే నువ్వు ఇలా చేస్తున్నావు.
నువ్వు మంచిగా మాట్లాడితే ఉండిద్ది. నేను మంచిగా అడుగుతున్నప్పుడు సమాధానం చెప్పు. ఏ ప్రతి దాంట్లో అంతే చేస్తున్నావు. మంచిగా అడిగితే పదిసార్లు అడిగి సమాధానం చెప్పు.
నీ నోట్లోనే వినాలి. మంచిగా మాట్లాడుతున్నా, అబ్బో ఎరగబడిపోయి మాట్లాడుతా. నీ నోటి నుంచి నేను వినాలి, నేను వినాలి, జనాలు వినాలి. పెద్ద పిత్తులాగా మాట్లాడతావు. అమ్మో
అడిగిన దానికి సమాధానం చెప్పడం తెలీదు.
తెలీదు తెలీదు.
ఆ గట్టిగా అరిస్తేనేమో అరిసినట్టుంటుంది. కాలుతో కాలుతో తంతావా తంతావా తంతావా?
ఏంటి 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 బాటుకో ఏంటి? వేస్ట్ చింపిరోళ్ళలాగా పనిచేస్తావు. చింపిరోడు బెటర్ నీకన్నా.
ఎలిజబెత్ రాణి అనుకుంటున్నావేందే? నీ కాలు పెట్టకుండా కాలు కింద పెట్టకుండా నీకు చూసుకోవడానికి.
ఎలిజబెత్ రాణినా అంతకన్నా అంతకన్నా ఎక్కువ నేను, ఓకేనా?
ఎవడి ఇంట్లో పని ఆడే చేసుకోవాలి. ఏంది ఎక్కువ నీ అమ్మ నీకు పనికి మాలిందానా?
అర్థమైందా? ఇట్లా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే అన్నం తెచ్చి మంచం మీద పెడతారు నాకు.
ఆడే ఉండపోయావా మరి? పెళ్ళి ఎందుకు చేసుకున్నా? ఆడే ఉండి కాలు మీద కాలు వేసుకుని తినపోయావా మరి?
అయ్యో తిన్ని పల్లెం కూడా తీసిద్ది మా అమ్మ, నీకు తెలుసా? మా అమ్మ అంత మంచిది.
మీ అమ్మ నానాలే ఎట్ట పెంచింది నీ అమ్మ నానాలి పనికి మాలిందానా?
మా అమ్మకి డబ్బు లేకపోయినా అయ్యా
ఇట్ట కాలు మీద కాలు వేసుకుని పెంచడం వల్ల ఇప్పుడు ఇట్ట ఇట్ట మాట్లాడుతున్నావు ఇట్ట మాట్లాడుతున్నావు పనికి మాలిందానా?
అబ్బా నువ్వు అసలు పెడితే నువ్వు నిలవనీవే నన్ను, బతకనీవా?
సిగ్గుశారం ఉండాలి మీ అమ్మకే మీ నాన్నకే ఇట్ట పెంచడానికి. ఏ
ఏ మా అమ్మ మా నాన్న నోటి మామూలుగా ఉండదు నీకు. నువ్వు నీ వాళ్ళ గోటి ఖరీదు చేయవు.
కాలు మీద కాలు గోటి కర్రీ చేయవా? నీలాగా మాట్లాడితే గోటి కర్రీ చేయరా? నీలాగా మాట్లాడతారా ఎవడన్నా?
నువ్వు మా అమ్మ మా నాన్న మాట్లాడుతున్నావు కదా, నిజంగా వెళ్ళిపోతాయి వాళ్ళకి. ఎవడికి చెప్పుకుంటా
రేపు పొద్దున వెళ్ళు, ఫోన్ చేసి రేపు పొద్దున వెళ్ళు. ఇప్పుడు ఈ నైట్ వెళ్ళడానికి లేదు, వెళ్ళడానికి లేదు.
ఎవడికి చెప్పుకుంటావో ఏం చేసుకుంటావో చేసుకోవాలి.
పనికి మాలిన ఏం చేయలేదండి.
ఏం చేయలేవు నువ్వు, ఏం చేయలేవు. ఎంత కూడా ఎంటికి కూడా ఎంత కూడా పీకలేవు నువ్వు, ఓకేనా? వెళ్ళు బయటికి వెళ్ళు, వెళ్ళు బయటికి వెళ్ళు,
ఎంత రెచ్చగొడుతున్నావు అంటే మనిషిని కొడితే మొహానికి అచ్చుముద్ర పడి చేతికి.
వెళ్ళు బయటికి వెళ్ళు, వెళ్ళు బయటికి వెళ్ళు, వెళ్ళు బయటికి వెళ్ళు, వెళ్ళు బయటికి వెళ్ళు. కొంపల నుంచి
నువ్వు ఇంట్లోంచి అడుగు బయట పెట్టి నీ పని చెప్తా, చంపేస్తా నిన్ను పనికి మాలిందనా.
పెడతా, పెట్టాక అప్పుడు చెప్పు నువ్వు అంత మగోడు అయితే.